భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసీ యాత్ర మరోసారి వాయిదా పడింది. ఆయన రోదసీ యాత్ర రేపటికి వాయిదా పడింది. యాక్సియం ఫోర్ మిషన్ కింద మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి ఇవాళ నింగిలోకి పయనం కావాల్సి ఉంది. అయితే అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఉన్న ఫ్లోరిడా ప్రాంతంలో వాతావరణం ప్రతికూలంగా ఉండటంతో ప్రయోగం వాయిదా పడినట్లు ఇస్రో వెల్లడించింది. తాజా షెడ్యూల్ ప్రకారం రేపు భారత కాలమానం ప్రకారం సాయంత్రం ఐదున్నర గంటలకు ఉంటుందని వివరించింది. అప్పుడు కుదరకపోతే ప్రత్యామ్నాయ అవకాశం గురువారం సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాలకు ఉంటుందని చెప్పింది. స్పేస్ ఎక్స్ సంస్థలకు చెందిన డ్రాగన్ వ్యోమనౌకలో వీరంతా రోదసిలోకి వెళుతున్నారు. ఈ స్పేస్ క్యాప్స్యూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకువెడుతుంది. రాకెట్ పయనించాల్సిన మార్గంలో బలమైన గాలులు వీస్తున్నట్లు స్పేస్ ఎక్స్ తెలిపింది. యాక్సియం ఫోర్ పేరిట జరుగుతున్న ఈ యాత్రలో శుభాంశు మిషన్ పైలట్గా వ్యవహరిస్తారు. ఆయన వెంట మిషన్ కమాండర్ పెగ్గి విట్సన్, స్పెషలిస్టులు టిబర్ కపు, స్లోవోజ్ ఉజ్నాన్స్కీ, విస్నియోస్కీలు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పయనం కానున్నారు.